Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి బిడ్డగా నీ ఒడి చేరుతాను తల్లి, తప్పకుండా విను, నీ కష్టకాలమంతా తీరిపోతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుల మాటల్లోనే విందామా? మన బాబాగారి మాటలు విన్న తర్వాత తప్పకుండా మనకు మన కష్టాలన్నీ తీరిపోయి మనకు ఎలాంటి సమస్యలు లేకుండా వాటికి తగ్గ పరిష్కారాలు అనేవి మన సాయినాథుడి తప్పకుండా చూపిస్తాడు. సో బాబాని మనసులో నింపుకొని బాబాగారు చెప్తున్న ఈ సందేశాన్ని వినండి. తల్లి, నేను లేకుండా నువ్వు ఎలా అయితే ఉండలేవో అలాగే నీ సాయి తండ్రిని నేను కూడా నువ్వు లేకుండా ఉండలేనమ్మా. నువ్వు లేకపోతే ఒంటరిని. నిన్ను నా చేతులతో మోస్తాను. నీ కర్మలు అన్నిటినీ తొలగించి నీకు రాత్రింబగళ్ళు నిన్ను కంటికి రెప్పలా ఒక నిధిలా కాపాడుకుంటున్నాను. ఎవరి దగ్గరైతే నీ కష్టాలు సమస్యలు చెప్పుకుంటావో వారి నుంచే నీకు పరిష్కారాన్ని చూపిస్తాను బిడ్డ. ఎవరిని వెతుక్కుంటూ నువ్వు వెళ్తావో వారిలాగానే నీకు ఎదురొచ్చి ఆరుదలుగా నిలుస్తాను. నీకు ఇష్టమైన ప్రియమైన వాళ్ళు మాత్రమే నీకు ఆశ నెరవేరుస్తారు. నీకు తిరిగి వచ్చే విషయాలు కష్టం అనేది నీకు మాత్రమే వచ్చేది కాదు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిన పరిస్థితేనమ్మాది. నీకు మాత్రమే రాలేదు, నాకు మాత్రమే కష్టాలు, నేను మాత్రమే అనుభవిస్తున్నాను అనుకోవద్దు. ఇప్పుడు నీకు వచ్చింది తాత్కాలికమైన ఒక సమస్యే, దానికి తప్పక పరిష్కారం ఉంటుంది. కానీ ఈ విషయం తెలిసి నువ్వు భగవంతుని అనుగ్రహం కోసం వేచి ఉండాలి. నిదానంగా ఏది కూడా జరగకుండా మానదు, నిదానంగా జరుగుతుంది. కాబట్టి అంతలోగా నువ్వు అవసరపడి కృంగిపోయి మనోధైర్యాన్ని కోల్పోవద్దు. కృంగిపోయి మన ధైర్యం లేని వాళ్ళే ఓడిపోతారు. కానీ నా బిడ్డలు అలా కాదుకూడదు కదా. ఈ విషయం నీకు తెలియచేయటానికే వచ్చాను. నా చూపు ఎప్పుడూ నీ మీదే ఉంటుంది. నువ్వు ఏం చేసినా ఏదైనా సరే నువ్వు చేస్తుంటే అది మంచిదా చెడ్డదా అని నిన్ను కాపలాగా కాచుకొని ఉంటాను. నా దగ్గర శరణాగతి పొందు బిడ్డా. శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు నెరవేర్చేందుకు నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. ఆ సంగతి నీకు ఎన్నోసార్లు చెప్పున్నాను కదా తల్లి. నీకు ఆపదలో ఉన్న సమయంలో, నీకు కష్టం కలిగిన సమయంలో నీకు ఏదో ఒక రూపంలో చేదోడు వాదోడుగా ఉంటాను. నీ బాధ కన్నీరు అన్నీ నేను చూస్తూనే ఉంటాను.
నా మనసుని కరిగించేస్తుంది. నీ కన్నీరు నా మనసుని కరిగించి నాకు మనశోకాన్ని గురి చేస్తుంది. అయ్యో, నా బిడ్డకి కన్నీరు వస్తుందే, అంత కష్టం వచ్చింది ఏంటి, తట్టుకోలేకపోతుంది అని నేను ప్రతిసారి బాధపడుతుంటాను. అతి త్వరలో ఒక పసిబిడ్డ రూపంలో నీ దగ్గరికి చేరుతానమ్మా. నా దగ్గర చేరిన తర్వాత నీ దుఃఖ రోజులన్నీ మాయమైపోతాయి. ఇక నుంచి నెమ్మది నిన్ను ఆఖరి వరకు శాశ్వతంగా నీకు తోడుగా ఉంటుంది. ఏది కూడా సులభంగా తీసుకునే స్థితికి తప్పకుండా వస్తావు. భయపడకు. ఆ భయమన్నీ పోగొట్టే మనోధైర్యాన్ని నేను అందిస్తాను కదా నీకు. నీకు ప్రశాంతత, శాంతి తప్పక కలుగుతాయి. దేనికి కూడా పదటం అనేదే వద్దు, అవసరపడవద్దు. అది నీకు దక్కాల్సినది నీకు చేరకుండా చేస్తుంది. కాలం మారుతూనే ఉంటుందమ్మా, మనుషులు కూడా మారుతారు, పరిస్థితులు మారుతూ ఉంటాయి. కానీ నా పరిపూర్ణ అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. అది మాత్రం ఎప్పటికీ మారదు. ఆ అనుగ్రహంతో నువ్వు కోరిన కోరికలు, ఆశలు తప్పక తీరుతాయి. నా వాక్కు అబద్ధం కాదు తల్లి. నువ్వు అనుకున్నది నెరవేర్చుతాను. ఓపికగా వేచి చూడు. అవసరమనేదే పడవద్దు. పసిబిడ్డ లెక్క నీకు కొడుకుగానో, కూతురుగానో, స్నేహితుడుగానో వస్తాను. నీకు ఏం కావాలో అది చేస్తాను. నేను నీ కోసం వస్తాను తల్లి. నా కోసం కొద్ది కాలం ప్రేమతో ఓపిక పట్టు. నీకు ఆనందంగా జీవించాలనే నీ బాబాని ఆశపడుతూ ఉంటాను కదా. ఆనందంగా ఎదురుచూడు. సంతోషం వచ్చే ఆనందాన్ని స్వీకరించు. ఇదే నీ బాబా నీ దగ్గర ఎదురు చూసేది. త్వరలో నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాను. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? భయం అనేదే లేకుండా ప్రశాంతంగా నిద్రపో. ఏది వచ్చినా నా బాబా ఉన్నారు అని ఆ నమ్మకంతో ధైర్యంగా నువ్వు దేనిని కూడా లెక్క చేయకుండా ప్రశాంతంగా పడుకో. ఏదో ఒక రూపంలో నా బాబా నన్ను కాపాడతారు, ఇదెంత ఈ చిన్న సమస్య నేను చిటికలో పరిష్కరించేస్తారు అని ఆ సమస్యను ఒక చిన్న దూసు లెక్క అనుకో. నీకు ఆ దూసు కనిపించకుండా చేసే బాధ్యత నాది బిడ్డ. అర్థమైంది కదా? ఇక దిగులు, బాధ, కన్నీరు వీటన్నిటినీ పక్కన పెట్టి ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుంచి నీకు ఆనందకరమైన రోజులే అని గుర్తుంచుకో. నా పరిపూర్ణ అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. నీ సాయుండగా నీకు భయం ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.